మరి అలా కాగాజ్ నగర్లోన ఇనుముల వారి సంస్థానాన మరి ఆత్మగల్ల శశికాంతు లేడాని మరి తండ్రి తిరుపతి, తల్లి అనసూర్య, మరి తమ్ముడు జశ్వంతు, ప్రాణస్నేహితుడైన మరి శ్రీకాంత్ ఉన్న ఫలానా ఇవాళ శశికాంతు లేడాని గా తండ్రి తిరుపతన్న, గా తల్లి అనసూర్య, తమ్ముడు జశ్వంతు, కొడక హఠాత్తుగా నీకు యాక్సిడెంట్ అయ్యి నీ ప్రాణం ఓవంగా నీ జీవనారాలు గుంజేటప్పుడు ఈ తండ్రి ఆదికి రాలేదా, ఈ తల్లి ఆదికి రాలేదా, తమ్ముడు ఆదికి రాలేదా నాన్న, నువ్వు ఎక్కడెళ్ళిపోతివిరా కొడకా, ఓ కొడకా. ఆకాశాదీపానివో నా కొడకా, అందాల చంద్రు నీవో కొడకా శశికాంతు. ఆకాశదీపానివో నా కొడకా, అందాల చంద్రు నీవో కొడకా శశికాంతు. అయ్యా ఓ నానా తిరుపన్నా, నేనెళ్ళిపోతున్నా, చెట్టంతా కొడుకునే చేజారిపోతా ఉన్నా, నాయన్న కన్న కొడుకులు పోతా ఉన్నా నానా తిరుపన్నా. అయ్యా పోతున్నా పోతున్నా నా వాన సూర్య, నీకల్లా కడుపు గండి గండల్లా వేటినానే నావా కన్న కొడుకులు పోతా ఉన్నా ఇవ్వల్లా. అరే తమ్ముడా జశ్వంతు, నేనెళ్ళిపోతున్నా, ఎనభై ఆవరమేనా గాని ఎన్నల్లాగా నారాదు నా తమ్ముడా, నేనెళ్ళిపోతా ఉన్నా తమ్ముడా జశ్వంతు. అయ్యా ఓ దోస్తు శ్రీకాంతు, నేనెళ్ళిపోతున్నా, నేనల్లా లేడాని నా ఇల్లు తోవాలురా శ్రీకాంతు, మనిషి ఉండా కానీ చెప్పే ఇవ్వల్లా. అయ్యో రానాని నేనంటే రమ్మని ఎవలానే ఎవల మీద మన్ను అయ్యా ఓ దోస్తు, నేనెళ్ళిపోతా ఉన్నా దోస్తు శ్రీకాంతు.
ఆకాశ దీపానివో స్నేహితుడా, అందాల చంద్రునివో స్నేహితుడా.
మరి ఆత్మగల్ల శశికాంత్ పేరు మీద తండ్రి తిరుపతన్న, తల్లి అనసూర్య, మరి తమ్ముడు శశికాంతు, అగో దోస్తు శ్రీకాంత్ ఉన్న ఫలానా.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.